శ్రీ ఆంజనేయ శరణం, శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. శ్రీ ఆంజనేయ శరణం, శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. నీ రూపమే అపూర్వం అనంతం, నీ జపమే మాకు ఆనందభరితం. శ్రీ ఆంజనేయ శరణం, శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. మాలోని భయాలను భగ్నం చేసావని అభయాంజనేయ ఆశ్రయించినాము. మాలోని భయాలను భగ్నం చేసావని అభయాంజనేయ ఆశ్రయించినాము. మహాశక్తివంతుడమము కరుణించు దేవా, మహాశక్తివంతుడమము కరుణించు దేవా, నీ కటాక్ష వీక్షణతో కనికరించు దేవా. శ్రీ ఆంజనేయ శరణం, శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, పాలు తేనె నెయ్యిలతో అభిషేకమందుకో. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, పాలు తేనె నెయ్యిలతో అభిషేకమందుకో. దుష్ట శక్తుల దూరంగా తరిమేయి దేవా, దుష్ట శక్తుల దూరంగా తరిమేయి దేవా, దయచూపి మమ్ములను ఆదరించు స్వామి. శ్రీ ఆంజనేయ శరణం, శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. శతకోటి దండాలతో పూదండలు వేయగా, మొక్కులప్ప చెప్పగా నీ భజనలు చేయగా. శతకోటి దండాలతో పూదండలు వేయగా, మొక్కులప్ప చెప్పగా నీ భజనలు చేయగా. శ్రీ ఆంజనేయ నీ మహిమలు చూపవా, శ్రీ ఆంజనేయ నీ మహిమలు చూపవా, మా ఆశలు ఫలించి పరవశించి పాడగా. శ్రీ ఆంజనేయ శరణం, శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం.
శ్రీ ఆంజనేయ శరణం శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. నీ రూపమే అపూర్వం అనంతం, నీ జపమే మాకు ఆనందభరితం. శ్రీ ఆంజనేయ శరణం శ్రీరామదూత శరణం, నీ నామ స్మరణే మధురాతి మధురం. నీ నామ స్మరణే మధురాతి మధురం. నీ నామ స్మరణే మధురాతి మధురం.